పోలీసులు దిగజారుడు ఉద్యోగాలు చేస్తున్నారని వైఎస్ఆర్సీపీ నంద్యాల జిల్లా అధ్యక్షులు కాటసాని రాంభూపాల్ రెడ్డి మండిపడ్డారు. టీడీపీ నాయకులకు ఒక న్యాయం, మాకు ఒక న్యాయమా అని ఆయన ప్రశ్నించారు. నాలుగో పట్టణ సీఐ టీడీపీ నాయకులకు కొమ్ము కాస్తున్నాడు అని మండిపడ్డారు. సీఐ పోలీస్ డ్రెస్ తీసేసి పచ్చ రంగు బట్టలు వేసుకుని డ్యూటీ చేస్తే బాగుంటుందని కాటసాని రాంభూపాల్ రెడ్డి అన్నారు. ఎల్లకాలం ఇదే ప్రభుత్వం ఉండదు, అది గుర్తుపెట్టుకుని ఉద్యోగాలు చేయండి అని పోలీసులకు హెచ్చరించారు. ఒక నాయకుడిపై బురద చల్లే ముందు నిజమా కాదా అని తెలుసుకుని మాట్లాడాలే తప్ప అబద్ధపు మాటలు మాట్లాడడం సరికాదన్నారు. ఎంపీ శబరి నాపై అబద్ధపు మాటలు మాట్లాడుతూ జగన్నాథ గట్టుపై కబ్జా చేశాను అన్నట్లు మాట్లాడడం కరెక్ట్ కాదు. మీకు చేతనైతే రికార్డెడ్ గా నిరూపించండి కాటసాని రాంభూపాల్ రెడ్డి అన్నారు. ఎంపీ విజ్ఞప్తితో రేషన్ బియ్యాన్ని ఏ విధంగా పట్టుకున్నారో అదే విధంగా వైన్ షాపులను బార్ షాపులుగా మార్చుకుని అమ్ముకుంటూ గ్రామాల్లో బెల్ట్ షాపులు నడుపుకుంటుంటే ఇవి ఏవి మీ కంట కనబడవా అని అన్నారు. మీకు చేతనైతే ఎక్సైజ్ అధికారులను తీసుకుని పోయి దాడులు చేయండి అని వైఎస్ఆర్సీపీ నంద్యాల జిల్లా అధ్యక్షులు పాణ్యం మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి అన్నారు.
పార్టీకి ఒక న్యాయం చేసే పరిస్థితిలో ఉంటే మన ఈ వెంకటేశ్వర వార్డులో 34వ వార్డులో ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఆ పూర్వోత్తరాలు ఒకసారి ఆలోచన చేస్తే ఎవరు వాళ్ళని రెచ్చగొట్టినారు ఏమిటనేది కూడా దాన్ని ఆలోచన చేస్తే కూడా వాళ్ళే ఆఫీస్ కాడికి రమ్మన్నారు, పోయి మాట్లాడినారు. మాట్లాడిన తర్వాత మాట మాట పెరిగింది, వాళ్ళు ఏదో మాట్లాడినారు. ఎవరికి కూడా ఎటువంటి గాయాలు లేవు, ఏం లేవు. ఫస్ట్ 324 వేసి మొత్తం తెలుగుదేశం వాళ్ళు అందరూ మొత్తం గుమిగూడిపోయి పోలీస్ స్టేషన్ మీదకి దండయాత్ర లెవెల్లో పోయి మాట్లాడిన తర్వాత 324ను 327గా మార్చడం అనేది పోలీసు వాళ్ళను మొట్టమొదటిసారిగా చూడడం జరుగుతుంది. అంటే ఫోర్త్ టౌన్ సిఐ పూర్తిగా పచ్చ సొక్క వేసుకోవడం అంటే కాకి డ్రెస్ వదిలిపెట్టి పచ్చ సొక్క వేసుకోవడం చాలా బెటర్ అనేది మా ఉద్దేశం. అంతే. ఇంకా పాపం వైఎస్ఆర్సీపీ ఎవరు కార్యకర్తలు పోయినా అని కూడా ఇది మీరు మీకు అధికారం లేదు, మీరు స్టేషన్ రాకూడదు, మీరు వైఎస్ఆర్సీపీ అంటేనే మాత్రం కార్యకర్తలను నాయకులను పూర్తి బెదిరించి వాళ్ళది రైట్ ఉన్నా కూడా అన్యాయం చేసి పంపించే పరిస్థితి. మనం ఈ చిట్టమ్మ వార్డులో ఒక అతను శ్రీనివాస్ రెడ్డి అనే అతని మీద కేసు పెట్టడం, అతను ఏది ఏమనుకున్నాను కూడా కేసు పెట్టడం జరిగింది. ఫస్ట్ తెలుగుదేశం నాయకుడే తిట్టడం జరిగింది, మళ్ళీ అతన్ని కేసు పెట్టినారు. కానీ తెలుగుదేశం నాయకుడు కేసు పెట్టినది తీసుకున్నారు, కానీ ఇతను పెట్టిన కేసు మాత్రం తీసుకునే పరిస్థితి. అది అంటే కేవలం తెలుగుదేశం నాయకులు ఏం చెప్తే అదే చేసే పరిస్థితిలో ఈరోజు పోలీస్ స్టేషన్లు ఫోర్త్ టౌన్ సిఐ ఇంకా పూర్తి అందరికంటే చాలా ఘోరంగా ఉండే పరిస్థితి ఉండడం జరుగుతుంది. ఇంకా కొన్ని స్టేషన్లు ఏమన్నా ఏదన్నా చూసి ఈయన మాత్రం డైరెక్ట్గా ఇంకా కాకి డ్రెస్ వదిలిపెట్టి పచ్చ చొక్కా వేసుకోవడం చాలా ఉత్తమమైన మార్గం. కనీసం ఆయన దగ్గరికి పోయి మాట్లాడడానికి కూడా ఏమున్నాయని కూడా ఇంకా ఏం మాట్లాడకుండా ఉండే పరిస్థితి. మా కార్యకర్తలు ఏం పోయినా కూడా మీరు వైఎస్ఆర్సీపీలు మీరు రాకూడదు, మీరు అది ఇదని మాట్లాడే పరిస్థితులు ఉంటే ఒక్కసారి ఆలోచించండి. నేను పోలీస్ ఆఫీసర్లను కూడా కోరేది ఒకటే, మీరు 324 కేసు సెక్షన్ వేసిన తర్వాత మళ్ళీ 307 మీరు మార్చాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటే కేవలం తెలుగుదేశం వల్ల ప్రోద్బలం చేసి రైట్ ఓకే మా వాళ్ళు తప్పు చేసినారు అనుకున్నారు, మీరు కేసు పెట్టినారు, పోలీస్ స్టేషన్ తీసుకుపోయినారు, మీరు వాళ్ళను రిమాండ్కు మీరు స్టేషన్ తీసుకుపోయి కేసు పెట్టిన దానికి ఎవరు కూడా ఫీల్ అయ్యే ప్రసక్తి లేదు. తప్పు చేసినారు కాబట్టి మీరు అంటున్నారు తప్పు చేశాను, కానీ అంతకుముందు జరిగిన పూర్వాపరాలు విచారించకుండానే మీరేదో వీళ్ళు తప్పు చేసినారు వాళ్ళ ఆఫీస్ కాడికి పోవడం అనేది రైట్ ఓకే, ఆ తప్పును కేసు పెట్టినారు 324, మళ్ళీ 307కు మార్చాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటే మీరు తెలుగుదేశం కనుసైగల్లో పనిచేసేపటైతే ఒక్కసారి మీ పోలీసు ఉద్యోగానికి మీరు ఒక్కసారి ఆలోచించమని వారి పోలీసులకు అందరి విజ్ఞప్తి. ఇదే కాలం ఉండదు, ఖచ్చితంగా రాజులు పోయినాయి, రాజ్యాలు పోయినాయి, ఏ అధికారం ఎవరికి శాశ్వతం కాదు. గత 5 సంవత్సరాలు మేము అధికారంలో ఉన్నాం, మళ్ళీ మీరు వచ్చినారు, మళ్ళీ అదే సీన్ రిపీట్ అయితే ఒక్కసారి ఆలోచించుకోండి. మీరేదో అనుకుంటున్నట్టుంది, మేము ఎంతసేపు నేను మా అధికారంలో ఉన్నప్పుడు మాత్రం పొరపాటున కూడా ఎవరిని పోలీస్ స్టేషన్లు ఎక్కొద్దు కానీ లేకుండా ఇంకొకరి మీద అన్యాయమైన కేసులు పెట్టమని మాత్రం ఏ రోజు కూడా ఎప్పుడు కూడా చెప్పలేదు. ఎంతసేపు నేను కూడా ఖచ్చితంగా మీరు ఎట్లా న్యాయం ఉంటే అట్లా చేయమని చెప్పినాను తప్ప, ఏదైనా మనవాడు ఉంటే చూడు, ఏదైనా హెల్ప్ చేయడానికి ఉంటే చూడమని అడిగినాను తప్ప, పూర్తి మీరు మా వైఎస్ఆర్సీపీ గుడ్డలు వేసుకొని మీరు ఉద్యోగాలు చేయాలని మాత్రం ఏ రోజు ఏ ఆఫీసర్లకు కానీ ఈవెన్ రెవెన్యూ అధికారులకు కానీ ఎవరిని కూడా చెప్పని పరిస్థితి. కానీ ఈరోజు ఒక్కసారి రెవెన్యూ అధికారులు చూసుకునే కూడా ఎంత ఘోరంగా తయారైపోయినారంటే తెలుగుదేశం వాళ్ళు ఆక్రమించుకున్నాను కూడా, అంతకుముందు మేము వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో పట్టాలు ఇచ్చిన వాళ్ళని కూడా వీళ్ళు వైఎస్ఆర్సీపీ సొంత పట్టా ఇచ్చినోడు కూడా వాడు ఏదో క్లీన్ చేసుకొని నేను ఏదో ఒకటి ఇండ్లు కట్టుకుంటానంటే అట్లాంటి వాళ్ళని కూడా కట్టనీయకుండా అడ్డపడడం ఒకటి. తెలుగుదేశం వాళ్ళు దౌర్జన్యం చేసినా కనీసం కంప్లైంట్ ఇచ్చినా కూడా మొత్తం ఆ కంప్లైంట్ కూడా తీసుకోకుండా వాళ్ళకి ఎవరికి కూడా ఆ బాధితులకి ఎవరికి కూడా న్యాయం చేయని పరిస్థితి.